హలో అండి, హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు మన స్పెషల్ వచ్చేసి senagapappu vankaya curry. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది కదా. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్న శనగపప్పును త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోండి. మెత్తగా ఉడికించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. ఇప్పుడు ఒక నాలుగు ఉల్లిపాయలు, ఒక వంకాయ, రెండు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ ఇద్దరు ముగ్గురికి వస్తుందండి నేను ఇక్కడ చేసే కర్రీ. మీరు ఇంకా ఎక్కువ మంది కావాలంటే క్వాంటిటీ పెంచుకోండి. నేను కప్పు వచ్చేసి వన్ ఫోర్త్ సారీ పప్పు వచ్చేసి వన్ ఫోర్త్ కప్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ రెండే రెండు పచ్చిమిరపకాయలు యూజ్ చేస్తున్నాను. వంకాయలు అయితే ముక్కలుగా కోసుకుని నీటిలో వేసేసుకున్నాను. పచ్చిమిరపకాయలు రెండు సరిపోతాయండి. ఇది ఎందుకంటే అక్కడక్కడ నల్లగా ఉన్న పచ్చిమిరపకాయ చాలా కారంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఒక బండి తీసేసుకున్నాను. ఆ బండిలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు త్వరగా మగ్గాలి అంటే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుని బాగా అంటే బాగా ఫ్రై చేసుకుంటున్నాను మూత పెట్టుకుని. సో ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా ఆప్షనల్, అంటే ఖచ్చితంగా వేయాలి అని ఏం లేదు. మసాలాలు వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే వేసుకోండి, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఎందుకంటే నాన్ వెజ్ అయితే కంపల్సరీ వేయాలి, కానీ వెజ్ కర్రీ కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆప్షనల్ అన్నమాట. సో ఇది బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు మన వంకాయ ముక్కలను అయితే దీంట్లో వేసేసుకోండి. కొంతమంది వంకాయలు ముందే వేపుకుంటారు ఆయిల్లో, అంటే మీకు ఆయిల్ ప్రాబ్లం లేదు అనుకుంటే కనుక వంకాయలను కూడా ముందే ఆయిల్లో ఫ్రై చేసుకుని తర్వాత ఈ ఉల్లిపాయలని వేసి తర్వాత మళ్ళీ వంకాయలను కొద్దిసేపు ఫ్రై చేస్తే సరిపోతుంది. అలా అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది కూర. బట్ ఆయిల్ తక్కువ వాడాలి అనుకునే వాళ్ళు అయితే ఈ విధంగా చేయండి, లేకపోతే ఆ విధంగా చేయండి. సో ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను, అర స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా హోమ్ మేడ్ మసాలా పౌడర్ అనేది కొంచెం యాడ్ చేస్తున్నాను. మీరు చేసుకున్న దాన్ని బట్టి, అంటే మీ మసాలా క్వాంటిటీని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నాకైతే ఇంత మసాలా సరిపోతుంది. సో వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేయాలి. ఎంత బాగా అంటే ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు కూడా బాగా అంటే బాగా ఫ్రై చేయండి. లాస్ట్లో వన్ స్పూన్ కారం యాడ్ చేసుకుని అగైన్ ఒకసారి తిప్పండి. కారం అంతా కూడా ఈ వంకాయలకి, ఉల్లిపాయలకి, మసాలాలకి అన్నిటికీ పట్టేటట్టుగా బాగా తిప్పండి. తిప్పిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ పెట్టుకున్నాం కదండి ఉడికిచ్చిన శనగపప్పు, దీంట్లో వాటర్తో సహా వేసేయండి. సో వాటర్తో సహా వేసేసి ఈ టైంలోనే మీరు ఉప్పు, పసుపు, కారం, మసాలాలు అన్నీ సరిపోయినాయో లేదో టెస్ట్ చేసుకోండి. సో వాటర్లో వేసి ఒకసారి తిప్పండి. ఇంకా కనుక మీకు అడిషనల్గా వాటర్ పడతాయి అనుకుంటే యాడ్ చేసుకోండి. కాసేపు శనగపప్పు ఇవన్నీ ఉడికితే శనగపప్పు కూడా ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టి మంచిగా ఉంటుంది కదా, అందుకే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టి ఉడికించుకోండి. సో మూత పెట్టి ఉడికించుకోండి. మధ్య మధ్యలో తీసి వాటర్ బాగా ఎగిరిపోయే వరకు కూడా కలుపుతూ ఉండండి. సో ఫైనల్గా ఈ విధంగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎమ్మి ఎమ్మి టేస్టీ కర్రీ అండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.